మన యూట్యూబ్ ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి ముందుగా నమస్కారం ఫ్రెండ్స్. చూడండి, మేకలు చూడండి, ఈ విధంగా చెట్ల పొదల పైన అయితే ఎక్కి మేస్తున్నాయి. ఈ కింద చూడండి, కింద ఇవి మేస్తున్నాయి కదా, ఈ పైనకి ఎక్కి కింద ఏం లేదు, ఏదంటే చెట్టు పైన తీగ ఉంది కదా, తీగ పైన ఎక్కి మేస్తున్నాయి. చూడండి ఫ్రెండ్స్, ఇది ఏం తీగ మేస్తున్నాయని చూస్తే ఇక్కడ చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇది ఈ తీగ మేస్తున్నాయి. దీని పేరు లింగందొండ అంటారు. చూడండి, ఇందులో లింగమాకారంలో ఉంటుంది ఫ్రెండ్స్. ఈ కాయ లోపల ఈ కాయలను, ఈ తీగ ఆకులను మాత్రం బాగా ఇష్టంగా తింటాయి మేకలు. చూడండి, అదంతా మొత్తం అదే ఎట్లా ఎక్కి మేస్తున్నాయి చూడండి. మేము ఇక్కడ కింద ఈ విధంగా తీసుకొచ్చి పెట్టాము. వాగు సైడు, మా ఊరు దిక్కు వాగు ఉంటుంది. ఈ వాగు సైడు మొత్తం ఈ విధంగా అయితే చెట్లు ఎక్కి మేస్తున్నాయి ఫ్రెండ్స్. చూడండి, వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ చూస్తున్న ముందుగా కొత్తగా చూస్తున్న ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి చూడండి. చూడండి ఫ్రెండ్స్, మన మేకలు చూడండి, ఈ విధంగా అయితే ఎక్కి మేస్తున్నాయి. ఈ లింగందొండ ఆకు మాత్రం ఇష్టంగా తింటాయి. అంతకుముందు దీనిపైన మొత్తము అది తిప్పతీగ అనేది ఉంటుండే. ఇప్పుడు ఆ తీగ అనేది దాన్ని కప్పేసింది. ఇది లింగందొండ చెట్టు అనేది దాన్ని కప్పేసింది. ఏ చెట్టు పైన చూసినా మొత్తం అదే లింగందొండనే ఉంది. చూడండి, క్లియర్గా చూపిస్తాను ఆ చెట్టుని. చూడండి, ఇట్లా ఈ విధంగా ఈ చెట్టు పైనకి ఎక్కి తింటున్నాయి కదా ఇవి. ఒక్కొక్కసారి ఏమవుతున్నాయి అంటే కట్టెలు ఇరిగి కింద ఇట్లా కట్టెలు ఉన్నాయి కదా, ఈ కట్టెలు ఇరిగి మొత్తం దాంట్లో ఇరుక్కుపోతున్నాయి. ఇరుక్కుపోయి మేము బయట సైడ్ ఇక్కడ ఇటు సైడు అక్కడ పైన ఉన్నాము, మేము గమనించలేకపోయినాము. అవి ఒకటి అందులో పడి మొత్తం ఒర్లు ఒర్లుతుంటే వచ్చి చూసాము. ఇందులో ఈ కట్టెలలో ఇరికిపోయినాయి. రెండు మూడు మేకల్ని అలాగే అయినాయి. అప్పుడప్పుడు గమనిస్తుండాలి. మేత మాత్రం మంచిగా సూపర్గా మేస్తాయి ఫ్రెండ్స్. చూడండి ఏ విధంగా తింటున్నాయో. అందులోనే తిప్పతీగ కాండం మాత్రమే ఉంది, ఆకులు మాత్రం లేకుండా కాండం ఇష్టంగా తింటాయి. చూడండి, ఆ లింగందొండ చెట్టుని చూడండి ఏ విధంగా కిందికి అనగదొక్కినాయో. అవి చెట్టు పైననే ఉన్నాయి చూడండి మొత్తం. ఈ విధంగా లింగందొండ కాయలు కానీ ఆకు కానీ చాలా ఇష్టంగా తింటాయి. చూడండి, ప్రతి మేక ఇట్లా పైనకి ఎక్కి మేస్తున్నాయి. ఇది చూడండి, మా మేక పైనకి ఇట్లా కాలేసి దీనికి ఎక్క అంటే సాపుగా లేదు, మొత్తం మురుకుతుమ్మ చెట్లు ఉన్నాయి, అందుకని ఇది కాళ్ళేసి మేస్తుంది. చూడండి, ఈ విధంగా అయితే మేకలకి ఇష్టంగా తింటున్నాయి ఫ్రెండ్స్. చూడండి, ఇసోటి మేత దొరికితే ఇవి ఎంత పైనకైనా ఎక్కేస్తాయి ఫ్రెండ్స్. చూడండి, కొంచెం ఎక్కడానికి అనువుగా ఉంటే ఎంత పైనకైనా ఎక్కేస్తాయి మేకలు. మేకల్ని కోతి కులం అంటారు. ఇవి రాళ్ళు ఉంటే ఎంత సక్క రాయి అయినా సరే హనుమాతం ఎక్కేస్తాయి పిల్లలు. చూడండి, ఇట్లా మంచిగా ఎక్కి మంచిగా తింటున్నాయి లింగందొండ చెట్టు. చూడండి, ఈ విధంగా అయితే ఇట్లా కిందికి పడుతున్నాయి. అట్లా చెట్టు అవి దిగి వచ్చేటప్పుడు ఆ విధంగా కిందికి పడి అగో చూడండి, తిన్నంతసేపు ఇష్టంగా తింటున్నాయి. కొన్ని కొన్ని అందులో ఇరుక్కుపోతున్నాయి, వీటిని మేమే బయటికి తీస్తున్నాం ఫ్రెండ్స్. చూడండి, కొన్ని కొన్ని ఏమో వెళ్తున్నాయి, కొన్ని అయితే అందులోనే అదైపోతున్నాయి. చూడండి ఏ విధంగా అయినా ఇవి వీటి కడుపు నిండింది, ఇవి అనుమాతం బయటికి వెళ్ళేస్తున్నాయి. చూడండి ఫ్రెండ్స్, ఒక్కొక్కటి ఒక్కొక్కటి వాటంతట అవే వెళ్ళి వస్తున్నాయి. కడుపు నిండినాక ఈ విధంగా అయితే కొట్లాడుకుంటున్నాయి. చూడండి, వాటి కడుపు ఫుల్గా అయింది, మంచిగా కొట్లాడుకుంటున్నాయి. చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫుల్గా మేసినాయి మొత్తం. వాటి అంతటా అవే బయటికి వెళ్ళి చిల్లాడాయి. చూడండి ఫ్రెండ్స్, కడుపు నిండా మేసినాక అవి చూడు ఎట్లా ఆడుకుంటున్నాయి మంచిగా. ఇలా ఒక్కొక్కటి అన్నీ కడుపు నిండాక వాటి అంతటా అవే బయటికి వెళ్ళి వస్తున్నాయి. అందులోనే అట్లే మేస్తున్నాయి. చూడండి ఫ్రెండ్స్, చూస్తున్నారు ఈ కంపలకు పోయి తిరగాలంటే చాలా చేదు చాలా ఉన్నాయి, ముళ్ళు గిట్ట ఉన్నాయి అట్లే. అయినా సరే అవి ఇక మేత మేయాలని కంపల్సరీ పైనకి ఎక్కినాయి. దీని కాయలు చూడండి, ఈ విధంగా లింగందొండ చెట్లు ఇట్లా ఉంటాయి. లోపల లింగం ఆకారంలో ఉంటాయి ఇత్తులు. దాని పండ్లు ఈ విధంగా అయినాయి చూడండి ఫ్రెండ్స్. కాయలు, ఈ కాయలు అయితే ఇష్టంగా తింటాయి ఫ్రెండ్స్ మేకలు. పండునైతే తెంపుతున్నాను. పండును తెంపుకొని చూస్తే దీని లోపల లింగం ఆకారంలో ఉన్న ఇత్తులను మాత్రం మీకు చూపించే ప్రయత్నం చేస్తున్నాను. చూడండి, ఇత్తులు తీసి ఈ విధంగా చూస్తే చూస్తున్నారు కదా, క్లియర్గా చూడండి.
చూస్తున్నారు కదా ఇక. లింగందొండ కాయల ఇత్తులు ఈ విధంగా ఉంటాయి. చూస్తుంటే ఇది లింగమాకారంలోనే ఉంది. మరో విధంగా చూస్తే ఇది వినాయకుని తొండెం, వినాయకుని తొండెం లెక్క కనబడుతుంది. చూడండి ఫ్రెండ్స్. సో ఈ విధంగా అయితే మేకలు వాటికి ఇష్టమైన ఫుడ్ ఇష్టంగా తింటున్నాయి. ఇంకొన్ని మేకలు ఇక్కడ చూస్తున్నారుగా, ఇవి పొరక చెట్టు వీటంతట ఇవి వంపుకొని ఇవైతే తింటున్నాయి ఈ మూడు ఇక్కడ. చూడండి, ఈ పొరక చెట్టు కూడా చాలా ఇష్టంగా తింటాయి ఫ్రెండ్స్. చూడండి అవి ఏ విధంగా వంపుకున్నాయి. ఇంత పైన అనుమాతం కాళ్ళేసి వంపుకుంటాయి ఫ్రెండ్స్. చూడండి అది వేస్తుందో, కాళ్ళేసి అనుమాతం వంపుకుంటాయి. వీటికైతే ఇంకా కడుపు నిండలేదు, ఇంకా అలాగే దానిపైన ఉండే మేస్తున్నాయి ఫ్రెండ్స్. చూడండి, మెల్లమెల్లగా ముందుకైతే వస్తున్నాయి అవి. చూద్దాం ఏ విధంగా దిగుతాయి అవి. ఈ విధంగా అయితే ఈ చెట్ల పొదలు కంప అనేది కొట్టేసారు. ఈ కంప పైన మొత్తం అది లింగందొండ చెట్టు బాగా ఇసురుకున్నది. ఇది చిన్నప్పుడు మేము అందులో దాన్ని పాముకాయలు పాముకాయలు అని అంటుంటిమి, కానీ దీని పేరు లింగందొండ అని చెప్పారు మా పెద్దవాళ్ళు. చూడండి, ఈ విధంగా అయితే మేకలు మంచిగా ఇష్టంగా తింటున్నాయి పైనకెక్కి. వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. వీడియో లాస్ట్ వరకు చూసే ప్రయత్నం చేయండి. మేకలు అయితే ఈ విధంగా లింగందొండ ఆకులు, దాని కాయలు, దాని కాండంతో సహా మంచిగా తింటాయి ఫ్రెండ్స్. చూడండి, దీన్ని చూస్తున్నారు కదా, ఇది మేకపోతు ఫ్రెండ్స్. ఇది ఇన్ని మేకలలో ఇది ఒకటే మేకపోతు పెద్దది. ఇది కాళ్ళు పైనకేసి ఏ విధంగా తింటుందో చూడండి. వాటికి దానికి ఇష్టమైన ఫుడ్డు రవరత్నం కాయ, ఆ లింగందొండ కాయలు గిట్ట అది ఉన్నాయి, అది తింటుంది. దుసరిగా గిట్ట ఇష్టంగా తింటాయి ఫ్రెండ్స్ మేకలు. చూడండి ఏ విధంగా కాలేసుకొని వేస్తుంది అది.
వీటికైతే ఇంకా సరిపోలేదు చూడండి ఫ్రెండ్స్. ఇవి ఇంకా అది కొంచెం లేటుగా ఇడ్చిండు. లేటుగా ఇడ్చిన దానికి ఇవి అది కడుపు నిండలేదు, ఇంకా పైనకి ఇంకా ఎక్కుతున్నాయి చూడండి. పైనకి ఏ విధంగా ఎక్కుతున్నాయి చూడండి. ఇట్లా కిందికి సైడ్లో అయితే ఇట్లా కిందికి అయితే ఇంత కిందికి ఉన్నది. అవి ఇట్లా చెట్లు మొత్తం నరికేసారు ఇక్కడ. నరికేసిన దానికి దానిపైన మొత్తం తీగ పారిపోయింది. ఇట్లా తీగ వారింది. దీనిపైన అదే లింగందొండ తీగ అనేది బాగా నిండా ఇసురుకున్నది. దానిపైన పందిరి లెక్క అయ్యింది. అవి దానిపైన పోయి యథార్థంగా కొన్ని తినిపోయినాయి ఆల్రెడీ. ఇంకా వీటికి కడుపు నిండలేదు. ఇవి మంచిగా మేస్తున్నాయి చూడండి ఫ్రెండ్స్. అది చూడండి, ఇంకా పైనకి ఎక్కుతున్నది. అక్కడ చూస్తున్నారు పైన ముందల ఉన్నది. కానీ కొంచెం డేంజర్ గిట్ట ఉంటుంది, ఎందుకంటే చెప్పలేము. అవి మేము చూడకుండా ఉంటే ఇక దాని లోపల మిగిలిపోతే అవి అట్లే అందులోనే ఉంటాయి. ఎందుకంటే తీగ చుట్టుకుంటుంది. అవి ఒకవేళ ఒలరపోతే మేము అట్లే వస్తున్నాయి కదా అని వెళ్ళిపోతే కష్టం అవుతుంది. అందుకని మేము ఇక వీటిని చూసుకుంటే కంపల్సరీ దగ్గరనే ఉండాల్సింది. ఇవి తిన్నంతసేపు ఉండి కొట్టుకొని అయితే పోతాం ఫ్రెండ్స్. అవి చూడండి, భూమి మీద తిరిగినట్టే యథార్థంగా మంచిగా తిరుగుతున్నాయి తీగ పైన.